శ్రీ సిద్ధి వినాయక భక్త మండలి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు నగరానికి చెందిన ప్రముఖ సంఘ సేవకుడు డాక్టర్ ఏ రాజేంద్ర ప్రసాద్ను పేద ప్రజలకు ఆయన చేస్తున్న సేవలకు గుర్తింపుగా ఆయనను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ సిద్ధి వినాయక భక్త మండల అధ్యక్షుడు అప్పరాజు రాజు, డివిజన్ పెద్దలు పెండం సంపత్ కుమార్, ఈవో జక్కోజు వెంకటేశ్వర్లు, రాజేష్, నవనీత్, సురేష్, చరణ్, విఘ్నేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, నేను చేసే సేవలను గుర్తిస్తూ మా ట్రస్టును గుర్తించి సిద్ధి వినాయక భక్త మండలి వారు సన్మానించడం చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ వారికి అనుగుణంగా అవసరానికి తోడ్పడే విధంగా ఉండాలని అని అన్నారు. మా ట్రస్ట్ సభ్యుల తరఫున మండలి వారికి మరియు రామన్నపేట ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నానని అన్నారు.
పూజమానః అభిజిందావర్తవేన
మన రామన్నపేటలోని శ్రీ సిద్ధి వినాయక మిత్రమండలి వారిచే నిర్వహించున్నటువంటి ఈ వినాయక నవరాత్రుల సందర్భంగా నన్ను గత 52 సంవత్సరాల నుంచి నేను వైద్యం చేస్తూ, అలాగే స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ, సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే Telangana organ body donors association సెక్రటరీగా మేము ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు అంటే కళ్ళు లేని వాళ్ళకు కళ్ళు ఇప్పించడము, తర్వాత ఆర్గాన్స్ అంటే లివర్, కిడ్నీ కానీ, తర్వాత హార్ట్ కానీ, తర్వాత ఇటువంటి ఎన్నో ఉన్నాయి. మన యొక్క శరీరం లోపల మనకు తెలియని 8 భాగాలు ఉన్నాయి. ఆ 8 భాగాలను మేము ఎంతో మందికి ఇప్పటి వరకు ఇప్పించడం జరిగింది. అలాగే 400 దాకా కళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే నా సేవా కార్యక్రమంలో భాగంగా మన రామన్నపేట ప్రజలందరి సహకారంతో నా వచ్చే సంపాదన లోపల కొద్ది కొద్ది అమౌంట్ పక్కకు పెట్టి సేవా కార్యక్రమం చేస్తున్నాను. నన్ను గుర్తించి ఈరోజు నాకు ఈ వినాయక మండలి వారికి సన్మానం చేయడం చాలా సంతోషకరమైన విషయం.